వెల్కమ్ టు ఎన్ఎస్టీవీ న్యూస్ నేను సౌజన్య ముందుగా ముఖ్యాంశాలు రామోజీరావు మరణ వార్త తీవ్రంగా కలిచివేసిందని పూతలపట్టు ఉమ్మడి ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు పాత్రికేయ రంగానికి జాతీయ స్థాయిలో ఎనలేని సేవలు రామోజీరావు అందించారని గుర్తు చేసుకున్నారు దేశ రాజకీయాలపై నిష్పక్షపాతంగా వ్యవహరించి ప్రజలకు నాయకుల మధ్య వారధిగా రామోజీరావు నిలిచారన్నారు తెలుగు మీడియా రంగానికి సూర్యుని నేను ఉదయం అస్తమించడం చాలా బాధాకరమైన విషయమని అన్నారు రామోజీరావు కుటుంబ సభ్యులకు మురళీమోహన్ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు నమస్కారం తెలుగు నేల మీద అక్షర యోధుడుగా ప్రజల కన్నీళ్లు తుడవడం కోసం ప్రజల కష్టాల్లో కడగండలో అండగా నిలవడం కోసం కలమెత్తి గలమెత్తిన రామోజీరావు గారు ఈరోజు మన మధ్య లేరన్న విషయం చాలా బాధాకరం ఆయన మృతి పట్ల తీవ్రమైనటువంటి ఆవేదన కలుగుతోంది ఈ తెలుగు నెలకే కాదు భారతదేశానికి ఆయన చేసినటువంటి సేవలు అనిర్వచనీయం ఇక్కడ నోరు లేనటువంటి కొన్ని కోట్ల మందికి గొంతుకుగా మారినటువంటి రామోజీరావు గారి ఆశయ సాధన కొనసాగడంలో మనమందరం కూడా పాత్రులు కావాలి ఆయనకి వాళ్ళని తెలియజేసుకుంటూ చాలా బాధాకరమైనటువంటి రోజు ఇది అలాంటి ఒక వ్యక్తిని తెలుగు నేల కనిందని తెలుగు నేల కూడా గర్వపడినటువంటి విషయం ఇది నేను ఒక జర్నలిస్ట్గా ఈరోజు రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తిగా నాకు కూడా ఎన్నో సందర్భాల్లో ఆయన ఇన్స్పిరేషను ఆదర్శము అలాంటి ఆయన మన మధ్య లేకపోవడం బాధాకరం వారి మృతి పట్ల విషాదాన్ని వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులకి సానుభూతిని తెలియజేస్తూ ఉన్నా